మీ బంగారాన్ని సొమ్ముగా మార్చే బాధ్యత మాది. తాకట్టులో ఉన్నా సరే విడిపించి కొనబడును. వివరాలకు సంప్రదించండి కొమ్మూరి గోల్డ్, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ.
నిజమేలేండి, ఆయన కుటుంబంలో పరిస్థితులే కరెక్ట్గా లేవు.
బాగోవాలి
ఆయన కుటుంబంలో పరిస్థితులు ఆయన కరెక్ట్గా చేసుకోలేకపోతున్నాడు.
సార్. సాధు గారు,
మీ కుటుంబంలో ఆయన ఎందుకు తలదూచుతాడు?
నేను ఒక మాట చెబుతున్నా. మహాభారతం నుంచి, రామాయణం నుంచి ఆ కథల్లో ఉన్నటువంటి సూక్ష్మాన్ని గ్రహిస్తే రాజ్యాధికారాలు, ఆస్తుల గొడవలే కనబడుతున్నాయి, అహంకారం, అధికారమే కనబడుతుంది. ఈ రోజు వరకు మా ఇంట్లో ఆ గొడవ ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారి ఇంట్లో గొడవ ఉన్నా, మీ ఇంట్లో గొడవ ఉన్నా, ఈ ట్రోల్స్ చేసేవారి ఇంట్లో గొడవ ఉన్నా, ఆ గొడవలకు కారణం ఆస్తులు, అధికారం, స్త్రీ. ఇవే కారణం మన మధ్య ఉన్న గొడవలకి. ఇది ప్రతి ఒక్కడి ఇంట్లో ఉంటాయి. దమ్ముంటే ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మా ఇంట్లో ఏ గొడవ లేదు, ఆస్తుల గొడవ లేదు, ఎటువంటి అధికారం గొడవ లేదు, ఆ వ్యాపారాల గొడవ లేదని ఉన్నోడికి ఒక్క కుటుంబానికి నాకు దయచేసి మీరు మీ మీడియా ముందుకు తీసుకురండి. ఉన్నాయండి, కోటాను కోట్ల కుటుంబాల ఇళ్లల్లో ఉన్నాయి ఇవి. కాబట్టి మా జీవితాలు ఎందుకు బయటకు వస్తాయంటే రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి దీంతో ఆడుకుంటారు. నేను అంటున్నానంటే పర్సనల్ లైఫ్కి రాజకీయ జీవితానికి సంబంధం పెట్టకండి, ముడి పెట్టకండి. అది మా పర్సనల్, నా చిన్న జీవితానికి నాదొక పర్సనల్. ఒకవేళ మీరు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకు కుటుంబం గురించి మాట్లాడారు కాబట్టి అది వాళ్ళ వ్యక్తిగతం, వాళ్ళ కుటుంబ వ్యక్తిగతం, అది మాకు అనవసరం, మనకు అనవసరం. మనం మాట్లాడాల్సింది ప్రజా జీవితం గురించే. 5 ఏళ్ల ముఖ్యమంత్రిగా 2010లో పార్టీ పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల ముఖ్యమంత్రిగా ప్రతి ఒక్క మాటని మడమ తిప్పకుండా, మాట ఇచ్చిన ప్రతి ఒక్క మాటని ఎలా నిలబెట్టుకున్నాడు, 5 ఏళ్లలో ఎలా పరిపాలించాడు. ఈరోజు 4 నెలల్లోనే చూస్తే జనమందరం జగనన్నే ఉండుంటే అమ్మఒడి వచ్చి ఉండేది, రైతు భరోసా వచ్చి ఉండేది, జగనన్న విద్యా దీవెన, జగనన్న వసతి దీవెన, ఆరోగ్యశ్రీ, ఆరోగ్య ఆసరా, ఇలాంటి పథకాలన్నీ 40,000 50,000 వచ్చి ఉండేది. ఎంత నీచమైన పని చేసాం, ఎంత దౌర్భాగ్యమైన పని చేసాం, ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకున్నామని నెత్తి కొట్టుకుంటున్నారండి ప్రజలు. అది జగన్మోహన్ రెడ్డి అంటే సంస్కరణలు తీసుకొచ్చినటువంటి.
ప్రజలు నిజంగానే అనుకుంటున్నారా మీ వైసీపీ నేతల మొత్తానికి మంచి నిద్రలో కలలు వస్తున్నాయి ఇట్లా?
ఇదే కెమెరా పెట్టుకొని సామాన్యుడి గృహానికి వెళ్ళండి, మా దగ్గరికి ఎలా వచ్చారో అక్కడికి వెళ్ళండి. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడాలు ఒక సామాన్యుడిని ఓ పొలంలోకి వెళ్ళి అడగండి, ఓ కూలివాడికి వెళ్ళి అడగండి, ఓ భవన కార్మికుడికి వెళ్ళి అడగండి, వాళ్ళే చెప్తారు. మేమెందుకు చెప్పాలి? మీరు చూస్తారు. అయితే జనం తిరుగుబాటు మరికొద్ది రోజుల్లో చూస్తారు, చాలా తీవ్రంగా రాబోతుంది. ప్రజలకు మోసం చేసి వచ్చారు, అన్ని రంగాల వాళ్ళకి మోసం చేశారు, అన్ని వర్గాల వాళ్ళకి కూడా మోసం చేశారు.